అతను ఒకే సామాన్య వ్యవసాయ కుటుంబంలో జన్మించి వైద్య వృత్తిలో రాణించి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని శాసన మండలి సభ్యునిగా ఎన్నికై ఇప్పుడు భారీ మెజార్టీతో రూరల్ నియోజకవర్గానికి శాసన సభ్యునిగా ఎన్నికైన డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డిపై K six అందిస్తున్న స్పెషల్ ఫోకస్. నిజామాబాద్ మండలం జలాల్పూర్ గ్రామానికి చెందిన రేకులపల్లి రాజారెడ్డి లక్ష్మీ నరసింహ గార్ల రెండవ కుమారుడు డాక్టర్ భూపతి రెడ్డి ఉస్మానియా మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ విద్యను పూర్తి చేసి ఎంఎస్ ఆర్థోపెడిక్ పట్టా పొంది నిజామాబాద్లో ఆసుపత్రి ఏర్పాటు చేసి రూరల్ నియోజకవర్గం ప్రజలకు ఎనలేని ఉచిత వైద్య సేవలు అందించి మంచి గుర్తింపు పొందారు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో కలిసి పోరాటంలో క్రియాశీలగా చురుకుగా పాల్గొని అనేకసార్లు పోలీస్ కేసులో జైలుకు వెళ్లారు. చురుకైన ఉద్యమకారుడు, యువ వైద్యునిగా గుర్తించిన కేసీఆర్కు భూపతి రెడ్డి మరింత దగ్గరయ్యారు. రెండు వేల నాలుగు మరియు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టికెట్ అందకపోవడం నిరాశకు చెందారు. పార్టీని వీడారు. సీఎం కేసీఆర్ స్వయంగా డాక్టర్ భూపతి రెడ్డి నివాసానికి వచ్చి నీకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. దీంతో తిరిగి పార్టీలో చేరారు. మళ్లీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చివరి క్షణంలో కాంగ్రెస్ నుండి తెరాసలో చేరిన బాజిరెడ్డి గోవర్ధన్కు టికెట్ రావడంతో తెరాస అధికారంలోకి రాగానే నీకు న్యాయం చేస్తానని కేసీఆర్ హామీ ఇచ్చారు. ఎట్టకేలకు రెండు వేల పదహారులో లోకల్ బాడీ కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఒకే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా బాజిరెడ్డి గోవర్ధన్ మరియు ఎమ్మెల్సీగా డాక్టర్ భూపతి రెడ్డి ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని వివిధ కారణాలతో మూడేళ్ల పదవి కాలం ఉన్న ఎమ్మెల్సీ పదవికి తెరాసకు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుండి ఎమ్మెల్యేగా భూపతి రెడ్డి పోటీ చేసి ఓటమి చెందారు. అయినా వెనుకకు తగ్గకుండా మనోధైర్యంతో తన క్యాడర్కు అండగా ఉంటూ రూరల్ నియోజకవర్గం ప్రజలకు వెన్నంటే ఉంటూ సేవలందించి ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నానంటూ వారి సైన్యానికి బతుకు భరోసా కల్పిస్తూ మరింత దగ్గరయ్యారు. ఉద్యమ నాయకునిగా, వైద్యునిగా సేవలందించి ఇప్పుడు జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి సిట్టింగ్ ఎమ్మెల్యే బాజిరెడ్డికి యాభై ఆరు వేల నాలుగు వందల పదిహేను ఓట్లు రాగా డాక్టర్ భూపతి రెడ్డికి డెబ్బై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు వచ్చాయి. బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డిపై భారీ మెజార్టీతో ఇరవై ఒక వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది ఓట్లతో డాక్టర్ భూపతి రెడ్డి గెలుపొంది విజయడంకా మోగించారు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారనే సానుభూతి భూపతి రెడ్డి వ్యక్తిత్వం విజయానికి దోహదం చేశాయి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతన్న గారి నాయకత్వం.
చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదటిసారిగా నేను మా పార్టీ అధిష్టానానికి నాకు అవకాశం ఇచ్చి బీఫామ్ ఇచ్చి టికెట్ కాంగ్రెస్ పార్టీ మీద కాంటెస్ట్ చేసేదానికి అవకాశం ఇచ్చినటువంటి మా అధిష్టానానికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మరి మా జిల్లా నాయకత్వానికి సుదర్శన్ రెడ్డి గారికి, మహేష్ అన్న గారికి, అక్కడ బక్కి భట్టి విక్రమార్క గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా గత పది సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని మరి అహర్నిశలు కష్టపడ్డటువంటి మా కాంగ్రెస్ అన్నదమ్ములకు, మా శ్రేణులందరూ కూడా కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా నా మీద నమ్మకంతో మరి ఒక ఉద్యమకారుడుగా, ఒక వైద్యుడిగా, ఒక ఎమ్మెల్సీగా నేను అందించినటువంటి సేవలు ప్రజలు గుర్తించి వాళ్ళ నిజామాబాద్ రూరల్ ప్రజలు మరి ఇప్పుడున్న పాలకులు, గతంలో ఉన్నటువంటి పాలకులు ఏదో విసిగి వేరే వేసారిపోయి మరి నా ద్వారా వాళ్ళకు అభివృద్ధి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని నేను నిజంగా కూడా కృతజ్ఞుడిని. వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయను. ఖచ్చితంగా నిజామాబాద్ రూరల్ ప్రజలకు డెవలప్మెంట్ అన్ని రంగాల్లో చేస్తూ, ముఖ్యంగా నాకు ప్రయారిటీ ఏంటంటే ఈ ట్వంటీ వన్ ప్యాకేజ్ పాత ప్రాణహిత చేవెళ్ళ మోడల్లో మనం తయారు చేసి మొత్తం ఏడు మండలాలకు సాగునీరు అందించడము, అదే కాకుండా ఇక్కడ సిక్స్ గ్యారంటీ స్కీమ్లను అమలు చేయడము, అదేవిధంగా మరి ఇక్కడ హాస్పిటల్స్ కానీ కాలేజ్ కానీ ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి health and education top priority ఉండి మళ్ళీ గిరిజనులకు ఉన్నటువంటి పోడు భూమి సమస్యను కూడా తీర్చడము, అదేవిధంగా మరి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కొరకు కూడా ఇండస్ట్రీ తీసుకురావడం కానీ మొత్తం మీద అంటే సమగ్రంగా టోటల్గా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం అభివృద్ధి నా లక్ష్యం. కాబట్టి ఇవాళ ప్రజలు దీవించినందుకు, మరి నాకు సేవ చేసే అవకాశం కలిగించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా నేను ఒక ప్రమాణం చేస్తా ఉన్నా. ఏంటంటే మీరు ఆశించిన తీరు ఖచ్చితంగా నేను పనిచేస్తాను. ఇవాళ నియోజకవర్గంలో దౌర్జన్యం కానీ అవినీతి కానీ ఇవన్నీ లేకుండా, కక్ష సాధింపులు లేకుండా అంత ప్రేమగా, మర్యాదగా, గౌరవంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా జీవించేటట్టు నేను చూస్తానని చెప్పి కాంగ్రెస్ శ్రేణులకు కూడా నేను పూర్తి విశ్వాసం కలిగిస్తూ ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరూ కూడా న్యాయం చేస్తాం, మీ అందరూ కూడా కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది. కాబట్టి తప్పకుండా ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా మరి అంటే దేనికి కూడా తక్కువ కాకుండా అందరినీ వాళ్ళ కంటికి రెప్పగా కాపాడుకుంటాను మా కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తాను.